ఓం గం గణపతే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti TV YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మీరు ఏది అడిగినా ఇవ్వగలిగే శక్తి ఏమైనా ఉందా అంటే ఇదేమైనా మంత్రమా లేదా తంత్రమా అని మీరు భావిస్తున్నారు. అయితే ఇది మన ఇంట్లోనే చేసుకోగలిగే ఒక గొప్ప విధానం అండి. దీనివలన మీరు ఏమైనా కోరండి. మీరు కోటీశ్వరులు అవ్వాలనుకుంటున్నారా? అవ్వచ్చు. మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలనుకున్నారా? కావచ్చు. మీకు సంతాన ప్రాప్తి లేదా సంతానం కావాలనుకుంటున్నారా? కోరవచ్చు. అలాగే మీకు ఉద్యోగం రావాలనుకుంటే ఉద్యోగం వస్తుంది. అలాగే వాహనం కొనాలా, ఇల్లు కొనాలా, స్థలం కొనాలా, ఏదేంటండి, what not, all will come to you. అన్నీ వస్తాయండి మీ దగ్గరికి. ఏమిటి ఆ విధానం ఏమిటి అన్న విషయాన్ని మీకు తెలియజేస్తానండి. చిన్న విషయమే అండి, ఎంత గొప్ప ఫలితం అంటే మీరు ఊహించరు. అంత మహిమాన్వితమైనటువంటి ఫలితాలు ఇందులో వస్తాయి. అదేమిటంటే పచ్చ కర్పూరము. చాలా మందికి తెలియదండి పచ్చ కర్పూరం అంటే ఏంటంటే పచ్చగా ఉంటుందా అని. పచ్చగా ఉండదండి, తెల్లగానే ఉంటుంది. కాదు పెలుసుగా బిల్లలు బిల్లలుగా ఉంటుంది. ఈ పచ్చకర్పూరం ఎక్కడ పెడితే అక్కడికి మీరు కోరినవన్నింటినీ ఇవ్వగలిగే శక్తి ఆ పచ్చకర్పూరానికి ఉంటుంది. ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి కాస్మోటిక్ ఎనర్జీని లాక్కునే శక్తి కూడా ఈ పచ్చకర్పూరానికి ఉంటుంది. ఈ పచ్చకర్పూరము ఎంత శక్తి కలిగిందంటే ఒక దేవతా సన్నిధానంలో పెడితే అక్కడికి దేవతలు ఆవాహనం అవ్వాల్సిందే. ఒకవేళ బీరువాలో పెట్టినారనుకో, బీరువాలో డబ్బు నిండాల్సిందే. లేదా బుక్కుల దగ్గర పెట్టారనుకో, వాళ్ళకి విద్య లేని వారికి విద్య రావాల్సిందే. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నింటినీ తీసేయగలిగే శక్తి ఈ పచ్చకర్పూరానికి ఉంటుంది. దానికి ఏం చేయాలి అంటే ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఆ గాజు గ్లాసులోకి పన్నీరు పోయండి. ఆ పన్నీరులోకి ఒక చిటికెడు పసుపు వేయండి. దానిలోకి కొద్దిగా పచ్చకర్పూరాన్ని బాగా పౌడర్ చేసి పిండి వదిలేయండి. బాగా కలబెట్టి మీరు ఎక్కడైనా పెట్టండి. వంట రూమ్లో పెడతారా పెట్టండి, లేదా బెడ్రూమ్లో పెడతారా పెట్టండి, లేదా పూజ గదిలో పెడతారా పెట్టండి, లేదా మీ ఇంటి డైనింగ్ టేబుల్ మీద పెడతారా పెట్టండి. అలా పెట్టి వదిలేయండి.
మీరు పెట్టేటప్పుడు లేదా పని చేసేటప్పుడు ఒక చిన్న మంత్రం ఒకటి చెప్తాను. ఈ మంత్రాన్ని చెప్తూరండి. మొదట కులదేవతా మంత్రం అనేది చెప్పాలి. మీకు ఏ కులదేవతనో పెట్టుకోండి. మీరు ఇప్పుడు మీకు చండికాదేవి కులదేవత అనుకోండి. ఓం చండికాదేవి నమః మమ వశ్యం కురు కురు స్వాహ అని చెప్పండి. లేదా మీకు శివుని కొలుస్తున్నారు, లేదా విష్ణువు కొలుస్తున్నారు, ఓం నారాయణాయ నమః వశ్యం కురు కురు స్వాహ అని చెప్పండి. అలాగా మీరు శివుని కొలుస్తున్నారు, ఓం నమ శివాయ మమ వశ్యం కురు కురు స్వాహ అనండి. ఇలాగా అలా చేసేటప్పుడు కనీసం 20 సార్లు చెప్పండి, లేదా 30 సార్లు చెప్పండి, 50 సార్లు చెప్పండి, లేదా 108 సార్లు కూడా చెప్పండి ఓపిక ఉంటే. ఇలా మీరు కానీ చెప్తూ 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 వెళ్తూ ఉంటే మీరు చెప్పే కొద్దీ మీరు ఏ దేవతనైతే మీరు అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నారు, ఇన్ని రోజులు పొందలేకపోతున్నారు చూడండి, ఆ దేవత అనుగ్రహం అంతా కలిగి మీకు లక్షలు కోట్లు సంపాదిస్తారు, పూర్ణ ఆరోగ్యాలతో ఉంటారు. అంటే లక్ష్మీదేవిని కొలవాలనుకోండి, ఓం ashtalakshmi నమః మమ వశ్యం కురు కురు స్వహ అని చెప్పండి. అంటే ఇక్కడ కులదేవతను మొదట పూజించాలి, తర్వాత గణపతిని పూజించాలి, ఆ తర్వాత ఇతర దేవతలను పూజిస్తూ ఇలాగ ఎంతమందినైనా మీరు పూజించండి. లేదా ప్రధానంగా ఒక దేవతనే పూజించండి. మొదట కులదేవతను పూజించండి, తర్వాత గణపతిని పూజించండి. ఓం గం గణపతే నమః మమ వశ్యం కురు కురు స్వహ అని చెప్పండి. లేదా అమ్మవారిని పూజించండి. ఇలాగా ఏ దేవతను మీరు తలుసుకుంటారో ఆ దేవతను పూజిస్తూ మీకు పని మీరు చేసుకుంటారండి. అలాగా పెట్టినటువంటి గ్లాస్ని ఒక రోజంతా పెట్టారు, ఆ తర్వాత మరుసటి రోజు పూల చెట్టుకు వేసేయండి. ఆ తర్వాత మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత ఈ పని చేస్తారండి. 100కు 100% మీ ఇంట్లో లక్ష్మీదేవి కలకల్లాడుతూ ఇంటికి వస్తుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం వల్లే మీ ఇల్లు శోభిల్తుందండి, ఎలాంటి సందేహం లేదు. అయితే పాజిటివ్గా అడగండి. అప్పైనారా అప్పు తీరాలని కోరకండి. నేను ధనవంతుడు అవ్వాలా, నన్ను చేస్తావు నువ్వు అని కోరాలి. మీకు వివాహం కాలేదా, వివాహం అయిపోయింది, అయిపోతుంది ఖచ్చితంగా అని కోరాలి. ఉద్యోగం రాలేదా, నాకు ఉద్యోగం వచ్చేస్తుంది ఖచ్చితంగా, జరుగుతుంది ఇది, నేను ఎగ్జామ్ రాసా, దానిలో నేను ఖచ్చితంగా పాస్ అయిపోతాను, కాంపిటేటివ్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిపోతా, నేను ఉద్యోగంలో చేరిపోతాను అనుకోరాదు. ఇల్లు కట్టాలా, ఇల్లు కట్టేస్తాను నేను, ఇల్లు కట్టడానికి అమ్మవారి డబ్బులు నాకు ఇస్తుంది అని పని చేయండి. ఈ విధానంలో ఎవరైతే ముందుకెళ్తారో, ప్రపంచంలో ఎవరైనా ఇలా చేయండి, మీకు 100% పాజిటివ్గా ఎవరైతే తెలుసుకొని నేను చెప్పినటువంటి క్రియని ఈ పచ్చ కర్పూరంతో చేస్తే చాలు. ఇంకొక విధానం కూడా ఉంది. మీరు తెల్లవారుతో బ్రాహ్మీ ముహూర్తంలో లేయండి, 4:30 నుండి 5:30 లోపల లేచి స్నానం చేసిన తర్వాత పచ్చకర్పూరం తీసుకోండి.
పచ్చకర్పూరం ఇందులో కుడి చేతిలో ఒకటి, ఎడమ చేతిలో ఒకటి పెట్టుకోండి. బాగా అటెన్షన్లో కూర్చోండి, జపం చేయండి. నేను చెప్పింది ఫస్ట్లో కులదేవతని తలుసుకోండి, గణపతిని తలుసుకోండి. ఆ తర్వాత మీకు ఇష్టమైన లక్ష్మీదేవిని, అమ్మవారిని తలుసుకోండి. మీకేం కావాలో చెప్పండి. ఇలాగ 48 రోజులు చేయండి. మీరు ఏమి కోరైతే మొదట ప్రారంభించారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్కొక్క రోజు ఒక కోరిక కోరకండి. ఆ కోరిక అనేది నిర్దిష్టంగా ఉండాలి. నీకు ఉద్యోగం రాలేదు, నాకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలి. ఓం చండికా పరమేశ్వరి నమః మమ వశ్యం కురు కురు స్వాహ ఇలాగ చెప్పండి. నాకు ఉద్యోగం రావాలని చెప్పండి. గణపతిని తెలుసుకోండి. ఇలా చేసిన తర్వాత ఈ పచ్చకర్పూరాన్ని పటం దగ్గర పెట్టేయండి. మళ్ళీ తెల్లవారు అదే పచ్చకర్పూరం తీసుకొని మళ్ళీ పెట్టి చేయండి. ఇలాగ 48 రోజులు బ్రాహ్మీ ముహూర్తంలో మీరు చేశారా, మీ కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా నెరవేర్చాల్సిన పరిస్థితి ఆ పచ్చకర్పూరంలో ఉన్నటువంటి దైవశక్తికి ఉంటుంది. ఇది ఎవరైతే చేస్తారో ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసి అనుభవంలోకి వచ్చిన తర్వాత కామెంట్స్ పెట్టండి. మీకు ఒక్కొక్కరికి తలుచుకున్న వెంటనే జరిగిపోయే కోరికలు కూడా ఉంటాయి. అది మీ యొక్క యోగం. కొంతమందికి 48 రోజుల లోపల జరిగేది ఉంటుంది, కొంతమంది 48 రోజుల తర్వాత జరిగేది ఉంటుంది. నేను చేస్తూనే ఉన్నాను మాకు జరగలేదంటే నువ్వు కోరిన కోరిక పాజిటివ్గా ఉంటేనే జరుగుతుంది, నెగిటివ్ ఉంటే జరగదు. ఇది ప్రయత్నించి చూడండి, ఎంత గొప్ప ఫలితాలు వస్తాయో మీరే చెప్తారు. మీరు ఎక్కడికైనా బయట వెళ్ళేటప్పుడు పర్సులో ఏం చేస్తారంటే పచ్చకర్పూరం పెట్టుకొని పోండి. అయితే డబ్బు ఉన్న ప్యాకెట్ని తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారు, పర్సుని మీ యొక్క వెనక భాగంలో పెట్టకండి, అంటే బ్యాక్ సైడ్ ఎప్పుడు కానీ ముందుగానే లేదా జోబులో పెట్టుకోండి. లేదా ఆడవారు అయితే పర్సులో పెట్టుకోకండి, లేకపోతే మీ బీరోలో పెట్టండి, ఇక వంట రూమ్లో పెట్టండి. అందుకని పూర్వం మనం గమనిస్తున్నాం, ఒక తీర్థం ఇవ్వాలన్నా కానీ దాన్ని పచ్చకర్పూరం వేస్తారు, అక్కడ దైవశక్తి ప్రజ్వరిల్లుతుంది. లడ్డులో కూడా పచ్చకర్పూరం వేస్తారు. వెంకటేశ్వర స్వామి అంతటి గొప్ప మహానుభావునికి పచ్చకర్పూరంతోనే అభిషేకాలు చేస్తారు. కారణం ఏంటంటే అందులో దైవశక్తి త్వరగా ఆకర్షించబడుతుంది అని అర్థం. ఎక్కడైతే పచ్చకర్పూరంతో ఆరతి ఇవ్వడం, పచ్చకర్పూరాన్ని ఉపయోగించడం చేస్తుంటారో ఆరోగ్యమే కాదండి, సంపదలకి నెలవై అమ్మవారు ఎప్పుడు నిరంతరం మీ ఇంట్లో కూర్చోంటుంది. ఈ చిన్న చిట్కా చేసి చూడండి, ఆశ్చర్యపోతారండి వాటి ఫలితాలు. మరో ఆప్షన్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.